వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. యూట్యూబర్ల పేరుతోటి వ్యూస్ కోసము, ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోటి ఏదో సాధిస్తున్నాం అనే దాంతో అడ్డమైన పనులు చేస్తున్న వాళ్ళు ఈ మధ్య ఎక్కువైనారు. అలాంటి ఓ అడ్డమైన పని గురుగ్రామ్లోని sector 56 హుడా మార్కెట్లో జరిగింది. ఓ 28 ఏళ్ల యువకుడు ఒక ఆవుకు చికెన్ మోమోలు తినిపిస్తున్నట్లుగా ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దీంతో ఆ వీడియోలో ఉన్న వ్యక్తిపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు ప్రజలు. 28 ఏళ్ల వ్యక్తి వీడియో మతపరమైన మనోభావాలను దెబ్బతీశాడని ఆరోపణలు రావడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే న్యూ కాలనీ నివాసి అయిన ritik chadna అనే నిందితుడు అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో చురుగ్గా ఉంటాడు. ఆన్లైన్ ప్రజాదరణ కోసం, వైరల్ అవ్వడం కోసం ఇలాంటి వీడియోను చిత్రీకరిస్తున్నట్లు అంగీకరించాడు. ఈ స్టంట్ ని చిత్రీకరించి అప్లోడ్ చేయడానికి గుర్తు తెలియని వ్యక్తి తనకు 3000 రూపాయలు చెల్లించాడని చందన దర్యాప్తు అధికారులతో చెప్పాడని పోలీసులు చెప్పారు. ఇక సంఘటన ఎలా బయటపడింది అంటే, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చాలా రోజుల క్రితం ప్రత్యక్ష ప్రసారం చేయబడిన ఈ వీడియోలో చందన సెక్టార్ 56 మార్కెట్లోని ఒక దుకాణం నుండి చికెన్ మోమోలను కొనుగోలు చేస్తున్నట్లు చూపిస్తుంది. కొన్నింటిని స్వయంగా తిన్న తర్వాత మిగిలిన మోమోలను సమీపంలోని ఆవుకు అందిస్తున్నట్లు కనిపించింది. చందన పొరుగువారు చాలా మంది ఆ క్లిప్ను చూసి దానిని తొలగించమని పట్టుబట్టారని ఒక సీనియర్ అధికారి చెప్పారు. అతను నిరాకరించడంతో వారు స్వయం ప్రకటిత గో సంరక్షకాల బృందానికి సమాచారం అందించగా వారు ఫిర్యాదు చేయడానికి sector 56 పోలీసుల్ని సంప్రదించారు. గురుగ్రామ్ పోలీస్ ప్రతినిధి సందీప్ తురాన్ మాట్లాడుతూ ఫిర్యాదుదారుడు చందనను పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చాడని, అతన్ని అదుపులోకి తీసుకున్నారని చెప్పారు. తదుపరి విచారణ కొనసాగుతుందని, అతను తన చర్యను అంగీకరించాడు మరియు తరువాత బెయిల్ మంజూరు చేయబడ్డది. ఫిర్యాదుదారుడు వీడియోను కూడా సమర్పించాడు. దర్యాప్తు జరుగుతోందని చెప్పారు. అయితే చమన్ ఖాతాను ఫిర్యాదుపై సెక్షన్ 299 మతపరమైన భావాలను రెచ్చగొట్టడానికి ఉద్దేశించిన ఉద్దేశపూర్వక మరియు హానికరమైన చర్యలు, సెక్షన్ 325 జంతువును చంపడం లేదా వైకల్యం చేయడం దుష్ప్రవర్తన కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. స్టంట్ చేయడానికి అతనికి డబ్బు ఎవరిచ్చారు అనే దానికి సంబంధించి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. 3000 నుంచి 4000 రూపాయల వరకు ఈ వీడియోని చేయడానికి తీసుకున్నానని తానే అంగీకరించాడు. కాబట్టి ఇలాంటి కంటెంట్ చేసి పోస్ట్ చేయమని ఎవరు చెప్పారు, ఇలాంటి చేయించడానికి సోషల్ మీడియాని ఎవరు పరిశీలిస్తున్నారు అనే దాని మీద అధికారులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. చూసారు కదా, పైసల కోసం, వ్యూస్ కోసం కక్కుర్తిపడి ఎంత దారుణాలకు దిగజారుతున్నారనేది. ఇలాంటి వారిని ఎక్కడికక్కడికి ఎండగట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏమంటారు? అవునా కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని మాకు ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.